తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం డిగ్రీలో ప్రవేశాల కోసం నిన్న దోస్త్ నోటిఫికేషన్ విడుదల చేయడం జరిగింది. నేను డాక్టర్ why వేణు ప్రసాద్, ఆర్మూర్ ప్రభుత్వ డిగ్రీ కళాశాల ప్రిన్సిపల్గా ఉన్నాను. ప్రభుత్వ డిగ్రీ కళాశాల ఆర్మూర్ నందు దోస్త్ ఆన్లైన్ ద్వారా రిజిస్ట్రేషన్ చేసుకోవడానికి, అలాగే ఏమైనా డౌట్లు ఉంటే వాటిని క్లియర్ చేయడానికి మేము ఒక సహాయ కేంద్రం లాగా ప్రభుత్వ కళాశాలలో ఏర్పాటు చేశాము. విద్యార్థులు ఎవరైనా సరే డిగ్రీల అడ్మిషన్ కోసం కళాశాలకు విచ్చేసి అడ్మిషన్ పొందడానికి అవసరమైనటువంటి సహాయాన్ని పొందాలని చెప్పి కోరుతూ ఉన్నాను. ఇక ప్రభుత్వ డిగ్రీ కళాశాల ఆర్మూర్లో అన్ని రకాల ఇన్ఫ్రాస్ట్రక్చర్ వసతులు, అలాగే మంచి బోధనా అనుభవం కలిగినటువంటి అధ్యాపకులతోటి నాణ్యమైనటువంటి విద్యని అందించడం జరుగుతూ ఉంది. బంగారు విద్యార్థుల యొక్క బంగారు భవిష్యత్తుకి మేము ఒక ఫౌండేషన్ లాగా ప్రభుత్వ డిగ్రీ కళాశాల ఆర్మూర్లో ఇవ్వడం జరుగుతూ ఉంది. ఈ సంవత్సరం కనుక చూసినట్లయితే కళాశాల నుంచి రిపబ్లిక్ డే పెరేడ్కి కూడా విద్యార్థి మన సిద్ధార్థ్ అనే విద్యార్థి హాజరు కావడం జరిగింది. అలాగే కళాశాల వైస్ ప్రిన్సిపల్ మరియు ఎన్ఎస్ఎస్ ప్రోగ్రామ్ ఆఫీసర్ అయినటువంటి డాక్టర్ ఎం సునీత మేడం గారు కాంటింజెంట్ లీడర్గా ఆంధ్రప్రదేశ్, తెలంగాణ రాష్ట్రాల తరఫున రిపబ్లిక్ డే పరేడ్కి కాంటింజెంట్ లీడర్గా వెళ్ళి విద్యార్థులను తీసుకొని వెళ్ళి అక్కడ పెరేడ్లో పార్టిసిపేట్ చేయడం జరిగింది. అలాగే మన ఏక్ భారత్ శ్రేష్ఠ భారత్ కార్యక్రమంలో భాగంగా ఒక ఫోటో ఎగ్జిబిషన్ మన కళాశాలలో ఈ సంవత్సరం ఏర్పాటు చేయడం జరిగింది. సైబర్ క్రైమ్కి సంబంధించినటువంటి అవగాహన డిఎస్పి గారి చేత ఏర్పాటు చేయడం జరిగింది. హెల్త్ మరియు కెరీర్ గైడెన్స్ మరియు అనేక అంశాలపైన విద్యార్థులకు ఎప్పటికప్పుడు అవగాహన కల్పిస్తూ, అలాగే ఆయా సబ్జెక్టులలో నిష్ణాతులైనటువంటి అధ్యాపకులు చేత బోధించబడుతూ మంచి ఎడ్యుకేషన్ అనేటువంటిది విద్యార్థులకి అందించడం జరిగింది. మన ఆర్మూరు ప్రాంతంలో ఉన్నటువంటి విద్యార్థులు కానీ వారి తల్లిదండ్రులు కానీ సరైన అవగాహన లేకపోవడం వల్ల అన్ని రకాల వసతులతో కూడుకున్నటువంటి ఆర్మూర్ డిగ్రీ కళాశాలలో వాళ్ళు అడ్మిషన్లు తెలియక పొందలేకపోతూ ఉన్నారు. ఈ సందర్భంగా ఈ ఛానల్ ద్వారా నేను కోరేది ఏంటంటే, మీరు ఒక్కసారి కళాశాలకు విచ్చేయండి. మా ప్రిన్సిపల్ నాతోటి కానీ లేదా మా సిబ్బందితో కానీ మాట్లాడండి. అక్కడున్న వసతులను తెలుసుకోండి. ఈ సంవత్సరం మా కళాశాలలో చదివిన విద్యార్థుల ద్వారా నిజంగా మరి సార్ ఇలా చెప్తున్నాడు, మరి నిజంగానే అంత మంచి టీచింగు, అంత మంచి యాక్టివిటీస్ అయినాయా కనుక్కోండి. కనుక్కొని అన్ని విషయాలు తెలుసుకున్న తర్వాతనే మీరు మా కళాశాలలో అడ్మిషన్ పొందాలని చెప్పి కోరుతా ఉన్నాను. అలాగే దూర ప్రాంత విద్యార్థులకి వీలుగా హాస్టల్ సదుపాయము మన ఆర్మూర్లో ఉన్నటువంటి గర్ల్స్ కానీ బాయ్స్ కానీ హాస్టల్స్లో ప్రభుత్వ కళాశాలలో చేరిన విద్యార్థులకి హాస్టల్ సదుపాయం ఉంది. ప్రతి ఏ ఒక్కరికి కూడా హాస్టల్ సదుపాయం లేకుండా ఉండదు. దూర ప్రాంతం నుంచి వచ్చే వాళ్ళందరికీ కూడా హాస్టల్ ఉంటుంది. అలాగే బస్ ఫెసిలిటీ కూడా మార్నింగ్ మరియు కాలేజీ స్టార్టింగ్ టైంలోను మరియు ఫెసిలిటీ అనేటువంటిది మన ఏర్పాటు చేయడం జరిగింది ఆర్మూర్ డిపో నుంచి, ఆర్మూర్ బస్ స్టాండ్ నుంచి. కాబట్టి విద్యార్థుల తల్లిదండ్రులు కానీ, విద్యార్థులు కానీ, ముఖ్యంగా ఆడపిల్లల విద్యార్థుల తల్లిదండ్రులు కానీ ఎలాంటి సంకోచం లేకుండా, ఎలాంటి అనుమానం లేకుండా మా ప్రభుత్వ డిగ్రీ కళాశాల ఆర్మూర్లో అడ్మిషన్ తీసుకొని ఇక్కడ అందిస్తున్నటువంటి రాష్ట్ర స్థాయిలోనే అత్యుత్తమమైనటువంటి బోధన, మంచి అనుభవం కలిగినటువంటి అధ్యాపకులు, మంచి వసతులని ఉపయోగించుకోవాల్సిందిగా కళాశాల తరఫున విజ్ఞప్తి చేస్తూ ఉన్నాను. అలాగే ఈ సంవత్సరం మన కళాశాల నుంచి ప్రపంచ ప్రసిద్ధి చెందిన ఫ్యాక్స్కాన్ కంపెనీకి సుమారుగా 25 మంది విద్యార్థులు ఇటీవల జరిగినటువంటి క్యాంపస్ ప్లేస్మెంట్లో సెలెక్ట్ చేయడం జరిగింది. వాళ్ళకి ఆర్డర్స్ కూడా వాళ్ళు డిగ్రీ పూర్తయిన వెంబడే వాళ్ళు ఆ కంపెనీలో చేరడానికి ఆర్డర్స్ కూడా ఇవ్వడం జరిగింది. సో ఇలా అన్ని రకాలుగా మన విద్యార్థిని విద్యార్థులకు అన్ని రకాలైనటువంటి వసతులతో కూడినటువంటి కళాశాలను ఉపయోగించుకొని మీరందరూ కూడా మీ మీ విద్యార్థుల భవిష్యత్తుకి మంచి బాటని వేస్తారని చెప్పి కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన ఛానల్ వారికి కృతజ్ఞతలు తెలుపుతూ ఉన్నాను. Thank you.